దేవుడిచ్చే వాగ్దానము ఆశీర్వాదం కొరకే కాదట. ఆ ఆశీర్వాదాన్ని అనుభవించడానికి, ఆ ఆశీర్వాదాన్ని నువ్వు నిలబెట్టుకోవడానికి, నిన్ను ఉన్నతంగా మార్చి, నిన్ను మలిచి, ఉన్నతంగా ఒక ఉన్నతమైనటువంటి ఆత్మీయ స్థితిలో నిన్ను ఎదిగేటట్లుగా చేసి ఆ ఆశీర్వాదం కోల్పోకుండా చేస్తుందట. అది దేవుని వాక్కుకున్న శక్తి ఏంటండి. హల్లెలూయా. దేవుని వాక్కుకున్న శక్తి ఒక ఆశీర్వాదం ఇచ్చేది. ఆ ఆశీర్వాదం పడిపోకుండానట్లు, ఆ ఆశీర్వాదం నువ్వు కోల్పోకుండానట్లు, ఆ ఆశీర్వాదం నిలబడాలంటే ముందుగా మన క్రైస్తవ జీవితంలో మనం పునాది పునాదిపై నిలబడాలి. ఆ పునాది క్రీస్తు అయి ఉండాలి. ఆ పునాది మీద మనం నిలబడినప్పుడు, మనం పడిపోకుండానటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఈ ఆశీర్వాదం నిలబడుతుంది. కాబట్టి దేవుని ఆశీర్వాదం డబ్బుతో సంబంధం కాదు. దేవుని ఆశీర్వాదం నీ ఆత్మీయతకు సంబంధించింది. దేవుని ఆశీర్వాదము, దేవుని వాక్కు నీ ఆత్మీయతకు సంబంధించింది. నీ ఆత్మీయత ద్వారానే ఆశీర్వాదం మొదలవుతుంది. కాబట్టి దేవుని వాక్కు డబ్బులు తీసుకుని రాదు. దేవుని వాక్కు నిన్ను నిలబెడుతుంది. నువ్వు నిలబడడం ద్వారా ఆటోమేటిక్గా అది వస్తుంది.